కేరళ ఎక్కడ ఉన్నది? కేరళ ఇండియాలోనే ఉన్నదా?
అవును, ఆయన్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు. అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఇలాంటి వారన్నమాట ఫ్యూడలిజం సంరక్షిస్తున్నారు. ఎందుకంటే అంటరాని తాము అలాగే ఉండాలి.
తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా అటువంటి సిచ్యుయేషన్స్ ఒకటి రెండు మూడు మనం లెక్క పెట్టచ్చు.
ఇంత నీచులు ఉండాలన్నా పిల్లలే స్వయం చెప్పవలసి వస్తుంది. అవి ఆ సిచ్యువేషన్ వస్తుంది. ఎంత ఎక్కువ ఏమి దానికి ఎక్కువ ఏం కాలం ఏం పట్టదు.
సినీ హీరోలు ఫ్యానిజం కూడా కులపరమైన ఫ్యానిజం.
సనాతన ధర్మం పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? పవన్ కళ్యాణ్ బీసీ కులస్తుడు, కాపు కులస్తుడు, కాపు అగ్ర కులస్తుడు ఏం కాదు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శంకర్. నేను ఇప్పుడు కేరళలో ఉంటున్నాను. కేరళలో ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. అయితే కేరళలో ఉంటున్న ఈ సందర్భంగా ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ అయ్యింది. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐకి విద్యా విద్యార్థులు విద్యార్థుల సంఘం, స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా, అదేనా ఎస్ఎఫ్ఐ అనే విద్యార్థుల సంఘాలు సంఘాలకు సంబంధించిన పెద్ద మీటింగ్ అయింది కేరళలో. కోഴിకోడు కోడికోడు అంటారు కేరళ మలయాళం భాషలో కోడికోడు అంటారు. కోడికోడు జిల్లా, కాలికట్ కోడికోడు జిల్లాలో జరిగింది. మూడు రోజులు సమావేశం జరిగింది. మూడు రోజులు కాన్ఫరెన్స్ జరిగింది. దానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ నాయకులు వచ్చారు. ఈ ఈ మీటింగ్లో ఇది అవ్వడానికి డెలిగేట్స్గా వచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి జిల్లా జిల్లా స్థాయిగా, స్టేట్ స్థాయిగా ప్రెసిడెంట్లు, సెక్రటరీలుగా వచ్చారు. కొత్తగా ఎన్ని ఎన్నికైన ప్రెసిడెంట్లు కూడా అయి ఉన్న ఉన్నవారు కూడా వచ్చి ఉన్నారు. అయితే ఈ విద్యార్థులకు విద్యార్థుల కొరకు పోరాటాలు చేసిన ఎస్ఎఫ్ఐ, ఆ ఎస్ఎఫ్ఐ మన తెలుగు రాష్ట్రాల్లో ఆ ఎస్ఎఫ్ఐ చేసిన విద్యార్థుల హక్కులు హక్కులు హక్కుల కొరకు, అదే వాళ్ళు అవసరాల కొరకు, లేదా ఆ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆల్ రైట్స్ కొరకు విద్యార్థుల సంఘం అయి ఉన్న ఎస్ఎఫ్ఐ వాళ్ళ కొరకు, ఈ విద్యార్థుల కొరకు ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, అదే ప్రైవేటు పాఠశాలలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. కులాల పరంగా, మతాల పరంగా వివక్ష చూపించడము, అంటరానితనం ఇంకా అక్కడ ఇచ్చే అంటరానితనం కూడా ఇచ్చే చూపించడము, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. ఈ సందర్భంలోన మన తెలుగు రాష్ట్రాల్లో, ఎందుకంటే నేను నేనున్న రాష్ట్రం కేరళ, ఈ కేరళలోనే చాలా మార్పు వస్తుంది. విద్యార్థులు ఏ ప్రభుత్వ పాఠశాల అవ్వచ్చు, ప్రైవేట్ పాఠశాల అవ్వచ్చు, ఇక్కడ చాలా మార్పు కనిపిస్తుంది. మార్పు అంటే ఈ ఆధునిక కాలంలో చాలా మార్పు వస్తుంది. మార్పు కొరకు ఇక్కడ టీచర్లు కానీ, అక్కడ ఆ కళాశాలల్లో నడిపిన మేనేజ్మెంట్, ప్రైవేట్ మేనేజ్మెంట్ కావచ్చు, అదే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ టీచర్లు కానీ అన్నీ ఇక్కడ నేర్పినవి చాలా డిఫరెంట్ అయిన విధానం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచి వాళ్ళ హక్కుల పట్ల, వాళ్ళ అవకాశాల పట్ల నేర్పిన విధానం ఇక్కడ కేరళలో కనిపిస్తుంది. అయితే ఈ సిట్ ఈ సిచ్యువేషన్లో మన తెలుగు రాష్ట్రాల్లో చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కళాశాల పాఠశాలల్లోనే పాఠశాలల్లోనే చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎందుకు నేను ఇంత అడగడం అంటే, సోషల్ మీడియాలో, ఫేస్బుక్ పేజీల్లో, ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబ్ ఛానల్లో, టీవీ ఛానల్లో ఇవన్నీ చాలా అక్కడ విషయ అక్కడ జరుగుతున్న విద్యార్థుల పైన జరిగిన దాడులు లేదా ఆత్మ ఆత్మహత్యలు, స్వయంగా ఆత్మ చేయడం కారణాలు ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా అక్కడ అరాజ్మెంట్ సృష్టిస్తున్న ఆ పాఠశాలలు ఏవంటే శ్రీ చైతన్య శ్రీ చైతన్య స్కూల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, అలాగే నారాయణ అని ఇలాంటివి ఇలాంటి స్కూల్ కాలేజీల్లో జరుగుతున్నాయి. చాలా విద్యార్థులు ఆత్మహత్యలు చేయడము, చాలా ఇదిగా ఇది చాలా దారుణంగా మరణించడాలు అనేవి అక్కడ జరుగుతున్నాయి. ఇలాంటివి జరగడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ రోజుల్లో కూడా అది ఎందుకు అలా జరుగుతున్నాయి అనేది కూడా ఈ రోజుల్లో మనం తెలుసుకోవాలి. అయితే ఈ సిచ్యువేషన్లో కేరళ వచ్చిన ఈ ఎస్ఎఫ్ఐ కాన్ఫరెన్స్కి వచ్చిన ఒక నాయకుడు ఉన్నాడు, రామ్మోహన్ అనే నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడితో నాయకుడితో తెలుగు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెసిడెంట్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రెసిడెంట్ ఈ ప్రెసిడెంట్కి అడిగి తెలుసుకుందాం ఆంధ్రలో ఏమేమి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఏమేమి వాళ్ళు ఇదవుతున్నారని, ఏమేమి ఇబ్బందులు పడుతున్నారని అడిగి తెలుసుకుందాము. వాళ్ళకి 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 అనుకూలంగా వాళ్ళకి అభివృద్ధి చెందేలాగా వీళ్ళు ఏమేమి పోరాటాలు చేస్తున్నారు అనేది రామ్మోహన్ గారికి అడుగుతూ అడిగి తెలుసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. నమస్కారం రామ్మోహన్. ఇదే మన తెలుగు రాష్ట్రంలో చాలా దారుణం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో నా అమ్మ నాన్న అమ్మ నాన్న మనకు అమ్మ నాన్నలు అంటే వాళ్ళకి తెలియదు, విద్య విద్యా విధానం అంటే పెద్ద తెలియదు. అమ్మా నాన్నలు నేర్పుతున్నారా లేదా పాఠశాలల్లో ఉపాధ్యాయులు నేర్పుతున్నారా? అంటే ఈ కుల విపక్ష, లేదా నువ్వు ఆ కులమోడు, లేకపోతే నువ్వు ఈ కులమోడు, నువ్వు అలాంటోడు ఎలాంటోడు, అంతరాని అంటరానితనానికి ఫాలోఅప్ చేయడానికి అలా అలాంటి ఇలాంటివి ఎక్కువ మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఈ తెలుగు రాష్ట్రాల్లో. ఇవన్నీ తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకు అంత అవగాహన ఉండకపోవచ్చు, ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ అవ తల్లిదండ్రులకు ఉన్న అవగాహనకున్న కళాశాలల్లో ఆ ఈ ఉపాధ్యాయులకి ఉన్న అవగాహన చాలా డిఫరెంట్. అయితే ఈ సిచ్యువేషన్లోనూ తల్లిదండ్రుల కన్నా చాలా దారుణమైనది ఉపాధ్యాయులు నేర్పుతున్నారు, లేకపోతే వాళ్ళు వాళ్ళే ఇది చేసినట్లు ఉందన్నమాట. వాళ్ళే నేర్పినట్లు కులం పరంగా, మతం పరంగా వివక్ష, కులగజ్జి ఇలాంటివి ఏదో చూడడంగా వేరే వేరే వేరేదిగా చూసి కేటగిరించడము, డిఫరెంట్ డిఫరెంట్గా ఇది కించపరచడము, లేకపోతే ఏదో ఒక చీ అనే విధంగా ప్రవర్తించడం అనేది అది జరగడము, అది కళాశాలలోన ఈ ఉపాధ్యాయుల తాలూకు తంత్రం వాళ్ళు యూజ్ చేసిన బుద్ధేనా లేకపోతే తల్లిదండ్రుల ప్రాబ్లమా?
నమస్తే అండి. ముఖ్యంగా ఇది ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్య లేదా తల్లిదండ్రులకు సంబంధించిన సమస్య కాదు. కులం కొంతమంది రాజకీయ నాయకులు ప్రోద్బలంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ కులపరమైన అంశాలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో జరిగాయి. ముఖ్యంగా దళితుల మీద, గిరిజనుల మీద, వెనుకబడిన తరగతులు బీసీలు వీళ్ళ మీద ఈ మధ్యకాలంలో ఎక్కువగా దాడులు జరగడం, వెలివేయడం, లేదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా కొన్ని సమస్యలు, కులపరమైన సమస్యలు రావడం ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఇది ప్రభుత్వ పాఠశాలల్లోనా ప్రైవేట్ పాఠశాలల్లోనా ఎక్కడా ఈ కులపరమైన సమస్య ఉంది అని చెప్పి మనం ఎగ్జాక్ట్ గా చెప్పలేము. కానీ వచ్చిన చోటల్లా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ ని బట్టే వస్తుంది తప్ప జనరల్ పీపుల్, టీచర్స్ లేదంటే తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అయ్యే సంఘటనలు చాలా తక్కువ. ముఖ్యంగా ఆ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం పూర్తిగా క్యాస్ట్ బేసిస్ మీద విడిపోయింది. మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు కులం లేదు మతం లేదని చెప్పి ప్రసంగాలు చేసి ఈరోజు నేరుగా ఆ యూత్ అందరినీ లాస్ట్ ఎన్నికల ఎలక్షన్లో కనీసం ఆంధ్ర ఆంధ్ర వాళ్ళైనా ఎలాగా అనిపించుకోలేదు, కాపు వాళ్ళైనా సరే నాకు ఓటేయండి, లేదా శెట్టిబలిజ అయినా నాకు ఓటేయండి అని డైరెక్ట్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఆ కొన్ని పీపుల్ అంతా ఒక కులంలో, కొన్ని పీపుల్ అంతా ఒక కులంలో, కొన్ని పీపుల్ అంతా ఒక కులంలో కేంద్రీకృతమయ్యారు. ఎప్పుడైతే పైన ఉన్నతమైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మేధావులు లేదా ఆ ప్రజలు, ఆ సమాజంలో ప్రజలు ఎవరైతే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్యాస్ట్ పాలిటిక్స్ లీడ్ చేస్తుంటే యూత్ ఆటోమేటిక్ గా ఉన్నారు. దీంతో పాటు ముఖ్యంగా సినిమాలకు సంబంధించి కూడా సినీ హీరోలు ఫ్యానిజం కూడా కులపరమైన ఫ్యానిజం. ఇప్పుడు మీరు కేరళ చాలా సంవత్సరం నుంచి వచ్చారు, ఇక్కడ హీరోకు ఉండే క్రేజు ఆయన నటన బట్టి లేదా ఆయన క్రమశిక్షణ బట్టి లేదా ఆయన కష్టాన్ని బట్టి ఫ్యాన్స్ ఫ్యాన్ బేస్ పెరుగుతుంది. కానీ ఆంధ్రాలో ఆయన కులాన్ని బట్టి ఫ్యాన్ బేస్ పెరుగుతుంది. దీనికి ఇది ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది పైనుంచే, కిందన ఉన్న సాధారణ పౌరులు కులపరమైన విభజన చేస్తారనేది అవాస్తవం.
అయితే ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం అయితే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న ప్రభుత్వాలే కులాన్ని కేటగిరీ ఇస్తుంటారు అనమాట.
కులాన్ని ఎంకరేజ్ చేస్తారు.
అంటే కులాన్ని ఇది అంటగడుతుంటారు అనమాట.
అవును,
అంటగడుతుంటారంటే విపక్ష విపక్ష అంటే ఫాసిజం అనేది సృష్టిస్తుంటారు అనమాట.
గత తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది.
ఉమ్,
అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు ఆ డాక్టర్ సుధాకర్ అని దళితుడు, ఆయన్ని కోవిడ్ టైంలో హెరాస్ చేసింది గవర్నమెంట్.
ఉమ్. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఎమ్మెల్సీ ఒక ఆయన ఎవరు మన అమ్మ అనంతబాబు అని రంపచోడవరం, ఆయన వాళ్ళ కార్ డ్రైవర్ దళితుడు, ఆయన్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు.
ఉమ్, ఉమ్,
అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా అటువంటి సిచ్యుయేషన్స్ ఒకటి రెండు మూడు మనం లెక్క పెట్టచ్చు.
ఉమ్, ఉమ్,
ఈ దళితుల మీద, గిరిజనుల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి మనం రీసెంట్ గా ఆ పల్నాడు జిల్లా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ముగ్గురు అబ్బాయిల్ని, దళితుల్ని ఆ వివిధ రకాల కేసులు పెట్టి పోలీసులు రోడ్డు మీద పబ్లిక్ లో వైరల్ అయింది, పబ్లిక్ లోనే కొట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్. పబ్లిక్ లో ఓ, అది అది సోషల్ మీడియాలో వైరల్ అయింది బాగా. ఆ, ఆ.
అంటే ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారారు, కానీ వివక్ష అనేది పోవటం లేదు.
అంటే నీ మీ ఉమ్,
దీన్ని పెంచి పోషిస్తుంది ఆ రాజకీయ పార్టీలు అనేది నా ఉద్దేశం.
ఆ, అది మీరు అనేది కరెక్ట్ పాయింట్. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసు ఒక ప- పోలీస్ అనేది పోలీస్ మేనిఫెస్టో విధంగా చేయట్లేదు. ఎ- ఎవరోకి ఎవరికో బానిసలుగా బానిసలు ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి బానిసత్వం వహిస్తూ పోతున్నారు కానీ పోలీసు మేనిఫెస్టో విధంగా చేయట్లేదు పోలీసులు.
అవును అవును గతంలో తెలుగుదేశం ప్రభుత్వం లేదు లేదు
అదే విధంగా ప్రభుత్వం కూడా ఉన్న ప్రజలకి ప్రజలకి లోబరిచి కింద కాలు కింద పెం- ఇదేలాగా చేయడము తప్ప కానీ ప్రజలకు అభివృద్ధి పరంగా నేపథ్యాలకి మే- మే- మేలు చేసే విధం అనేది కనిపించట్లేదు.
లేదు.
ఎవరైనా ఆ, మీరు అనేది మరే కదా, ఎవరైనా ప్రభుత్వానికి ప్రశ్నించితే విమర్శిస్తే వాళ్ళకి లేకుండా చేయడము, నేపథ్యాలకి ఏదో ఇది ఇది చేయడము.
నెక్స్ట్ ఈ కులం పెరిగింది కూడా ప్రజలను విభజించడానికే.
ఆ ఆ
ఇప్పుడు నిరుద్యోగం అనేది ఆంధ్రప్రదేశ్ లో తీవ్రమైన సమస్య.
ఆ ఉమ్,
చదువుకున్న వాళ్ళు ఎవరికి నిరుద్యోగ సమస్య నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది.
ఉంది.
గత పదేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు ఏదో ఒక పదహారు వేలు ఇచ్చారు.
ఆ ఉమ్, ఉమ్,
ఆ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం తీస్తా ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పటి వరకు ఆ ఉద్యోగ జాబ్ క్యాలెండర్ అనేది తీయలేదు.
ఉమ్, ఉమ్.
యూనివర్సిటీల్లోను, జూనియర్ కాలేజీల్లోను అనేకమైనటువంటి ఖాళీ పోస్టులు ఉన్నాయి. కలెక్టరేట్లోను, మున్సిపాలిటీల్లోను, మొత్తం ఓవరాల్ గా ప్రభుత్వ సెక్టర్ లో రెండు లక్షల డెబ్బై వేలకు పైగా
అన్ని వే- అయితే ఈ ఈ సి- రామ్మోహన్ గారు, ఈ సిచ్యువేషన్ లో వేకెన్సీ పోస్టులు కూడా ఫిల్ చేయట్లేదా?
చేయలేదు.
ఆ,
నేను అంటుంది ఏంటంటే యూత్ అంతా ఉద్యోగం అడుగుతారు,
ఉమ్, ఉమ్,
విద్యార్థులంతా మంచి చదువును అడుగుతారు, రైతులంతా వ్యవసాయానికి గిట్టుబాటు ధర అడుగుతారు.
ఉమ్, అడుగుతారు.
వీళ్ళందరూ పని ప్రదేశాల్లో కులము మతము లేకుండా ఉమ్మడిగా అడుగుతుండ్రు. మొన్న డిఎస్సి నోటిఫికేషన్ కోసం మేము పోరాటం లీడ్ చేసాం, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కలిపి ఆంధ్రప్రదేశ్ లో చాలా కేసులు కూడా ఎదుర్కొన్నాం.
ఉమ్, ఆ, ఉమ్,
ఈ పోరాటంలో దాదాపు నలభై యాభై వేల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు.
ఉమ్,
వాళ్ళకి ఏం కులం లేదు, అందరు కలిసే పోరాడాం.
ఆ, ఆ.
రాజకీయ నాయకులు ఎందుకు కులాన్ని తీసుకొస్తారంటే మేము ఎలా అందరం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యూత్ విద్యార్థులు అందరూ యునైటెడ్ గా ఉండకూడదు, వీళ్ళు విడిపోవాలి, ఏ కులానికి ఆ కులం, ఆ, ఏ
విడిపోవాలి అక్కడ ఫాసిజం ఉండాలి. ఫాసిజం అంటే మని మానవత్వం అనేది లేకుండా కులాల పరంగా విపక్ష ఉండాలి అనమాట. అది అక్కడ కేటగిరీ వస్తుంది.
అవును ఏ కులం ఏ కులానికి ఆ కులం విడిపోతే వాళ్ళకి ఏ సమస్య ఉండదు కదా.
ఆ ఆ అది మీరు ఇలాగ అన్నారు పాయింట్.
ఏ కులానికి ఆ-
అయితే ఇదే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇదేనా సిచ్యువేషన్, ఆంధ్రలోనా?
అవును, తెలంగాణలో ఆల్సో
ఓకే, అయితే ఈ రెండు రాష్ట్రాల్లో మీరు ఇలాగ అన్ని విషయానికి రామ్మోహన్ గారు నేను ఒకటే ప్రశ్న, ఇలాగ ఉన్నప్పుడు ఎవరైనా ఏ నియోజకవర్గంలోనా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి నా కులములే నాకు ఓటేసి గెలిపించండి, మరే వేరే ఎవరు గెలిపించనే మొగోడు ఎవడైనా ఉన్నాడు అక్కడ? ఎవరైనా ఉన్నారా? సారీ, ఎవరైనా ఉన్నారా?
లేరు.
మరి అలాంటప్పుడు ఈ కుల కులపరంగా కులపక్ష కుల కులాల పరంగా డిబేట్ చేయడం వీళ్ళకి ఏమి అవకాశం? ప్రజాస్వామ్య వ్యవస్థలో అది ఉందా రూల్? అది కూడా లేదు. అయితే ప్రజాస్వామ్యంగా కూని చేయకుండా ప్రజలు కూడా కూని చేసిన విధానమే కదా వీళ్ళు చూపిస్తున్నారు.
ప్రజల్లో
ప్రజల హక్కులు ఒకవైపు ఇచ్చేస్తున్నారు, కూని చేస్తున్నారు, ప్రజల ప్రజల సమక్షలు ఏవి ఇది అవ్వట్లేదు. అది మరి వీళ్ళు ఎవరి కొరకు వీళ్ళు పాలన చేస్తున్నారు? ప్రజా సేవ కొరకు కదా ప్రజలు ఎన్నుకునేది. ఐదు సంవత్సరాలు మీకు ఒక అధికారం ఇచ్చినప్పుడు ఆ ఐదు సంవత్సరాలు మీరు ప్రజా సేవ చేయడానికి కానీ మీరు ప్రజల పైన ఉన్నట్టు కాదు కదా, ప్రజల కింద పని చేయడానికి మీకు ఎన్నుకుంటున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ అది, భారత రాజ్యాంగంలో ఉన్నది అది. ఈ భారత రాజ్యాంగం ఇవి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి ప్రభుత్వాలకి తెలియదని నేను అనుకుంటున్నాను మీరు చెప్పిన విధానం బట్టి. ఎందుకంటే ఏ విషయంలోనైనా సరే కళాశాలలు కావచ్చు, ప్రజా ప్రజా ప్రజలకి సాధారణ ప్రజలు కావచ్చు, ప్రజా పౌరులు కావచ్చు, ఎవరైనా ప్రభుత్వాలు ప్రశ్నిస్తే విమర్శిస్తే ఏవే కులాల పరంగా ఏమైనా కులం పరంగా ఏమైనా ఇది చేసుకుంటే ఆ చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. అదేదో నార్త్ ఇండియాలో ఎంత నార్త్ ఇండియా వాళ్ళు చాలా దరిద్రం అని మనం అనుకుంటాం కానీ వాళ్ళ విధానాలు బట్టి వాళ్ళ విధిని బట్టి, కానీ మన సౌత్ ఇండియా సౌత్ ఇండియాలో ఎంత దారుణమైన విషయాలు మనకు చూడడం చూడడం అనేది చాలా ఇది అనిపిస్తుంది.
నార్త్ సౌత్ డిఫరెంట్ లేదు.
అని లేదు అని లేదు మీరు అదొకే, అది కేరళ రాష్ట్రము ఇండియాలోనే డిఫరెంట్, అది మీరు అన్నట్టుగా లేదు, అదేం డౌట్ లేదు.
ఒక్క ఈ దేశంలో కేరళ రాష్ట్రం మినహా అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ఈ సమస్య అనేది ఉంది. కేవలం పాలకుల యొక్క అవసరాల కోసం ఈ సమస్య.
అదే పాలకులని అంటే మరేటి కాదు రామ్మోహన్ గారు, మీరు అలాగ అనకండి.
డివైడ్ అండ్ రూల్ అని బ్రిటిష్ వాడు తీసుకొచ్చాడు.
కేరళ అని అంటే కాదు, కేరళ ఎక్కడ ఉన్నది? కేరళ ఇండియాలోనే ఉన్నదా?
అవును,
ఏదో పాకిస్తాన్లోనో లేకపోతే శ్రీలంకలోనో మలేషియాలోనో లేదు కదా, ఇండియాలోనే ఉన్నది. కేరళ ఇంత అభివృద్ధి చెందినప్పుడు ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎందుకు ఇంత కరెక్ట్ వర్క్ చేస్తుంది?
ఇక్కడ ఇక్కడ ప్రజల అధికారంలో ఉన్నారు.
ఆ వర్క్ అక్కడ చేయడానికి రైట్స్ లేదా?
ఇక్కడ ప్రజల
ఇక్కడ ప్రజల అధికారం ఉన్నారు అంటే ప్రజల అధికారం ఉన్నారు అంటే ఇలాగన్నప్పుడు నాకు ఇక్కడే బాధ అనిపిస్తుంది. ఇంకొకలాగా అక్కడ ఉన్న ప్రజలు తెలుగు ప్రజలు ఇంకోలాగా అనుకోకండి, మన ప్రజలు గొర్రెలు అని అనిపించినట్లే కదా. మనం ప్రజలు ఎలాంటి అంటే ప్రజలు ప్రజాస్వామ్యం గురించి అవగాహన పొందిన వాళ్ళం అవ్వాలి. ప్రజాస్వామ్యంలోనూ ప్రజలకి పాలన చే ప్రజల సేవలు చేసుకున్న వారికి మనం ఎన్నుకున్నప్పుడు ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయర్స్ కావచ్చు, ప్రజల కొరకు సేవ చేసిన వాళ్ళు కావాలి. కానీ వాళ్ళ కింద మనం బానిసలు అయినట్టు లేకపోతే ఏదైనా ఒక అవసరం గురించి వాళ్ళ కింద మనం వెళ్ళి వాళ్ళ కాడి కాలు పట్టుకొని ఇదనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యవస్థలోన ఏ ఏ ఏ ప్రజా పౌరుడికి లేదు అలాగ అలాగ ఇది చేయడానికి. ఇలాంటప్పుడు బానిసత్వం అనేది నశించబోవట్లేదు. ఎందుకంటే ఫ్యూడలిజం అలాగే ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఫ్యూడలిజం అనేది వీళ్ళు ఫ్యూడలిజం ఈ ఇప్పుడు సంరక్షిస్తున్నారు. వీళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం సంరక్షిస్తుంది, ప్రజలకు తెలియదు పెద్దగా ఫ్యూడలిజం అంటే పెద్ద తెలియదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఇలాంటి వారన్నమాట ఫ్యూడలిజం సంరక్షిస్తున్నారు. ఎందుకంటే అంటరానితనం అలాగే ఉండాలి, కులగజ్జి అలాగే ఉండాలి, మతపిచ్చి ఇలాగే ఉండాలి అనే విధానమే అలాగే చేసినప్పుడు రాబోయే రోజుల్లో వీళ్ళకి పుట్టిన వాళ్ళు లేకపోతే రాబోయే తరాల వారు వీళ్ళకి ఊసారా మొఖాన్ని ఊసేసిన విధానం వస్తుంది మార్పు వచ్చినప్పుడు. ఇలాంటి దరిద్రులు ఉండోళ్ళు మా మా తల్లిదండ్రులు, మా తాత మా తాత తండ్రులు తల్లిదండ్రులు ఇలాంటి ఇంత మోసగాలు ఉండోళ్ళు, ఇంత నీచులు ఉండోళ్ళు అన్న పిల్లలే స్వయం చెప్పవలసి వస్తుంది. అవి ఆ సిచ్యువేషన్ వస్తుంది. ఎంత ఎక్కువ ఏమి దానికి ఎక్కువ ఏం కాలం ఏం పట్టదు. ఎందుకంటే అంత దారుణమైన విషయాలు జరుగుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో.
అవును,
ఆ ఇదే విధంగా ఇప్పుడు మీరు అన్నారు, ఇంకొక విషయం కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ కళ్యాణ్ వీడియోస్ నేను ఎప్పుడు చూస్తుంటాను ఈ సోషల్ మీడియాలో. చూస్తున్నప్పుడు తెల్లవరకు మాట్లాడితే తెల్లవారు అయిపోయి ఒక సిటం పోతే ఇంకో మాట్లాడతాడు, ఇంకో మాట్లాడతాడు. ఒక ఆ నేను నిలక అంతే.
నిలకడ నిలకడలేని రాజకీయ నాయకుడు.
ఆ రాజకీయంకి ఆ రాజకీయం కేరళ సమాజం అయితే ఇంకొకలాగా అనుకుంటారు, అనుకుంటే దానికి ఏం నేను అనుకోలేను. అదే కేరళ వాళ్ళు అయితే కుళ్ళుకొని కోడుకుని మోకాన్ని చెల్లేస్తారు పవన్ కళ్యాణ్ రాజకీయం కేరళలోనైతే. అంటే అంత ఇదనమాట. అంతే అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు అంత ఇదిగా ఆలోచిస్తారు. అంటే ఈయన ఇంత ఫ్రోడా, లేకపోతే ఈ వ్యక్తి ఇంత దరిద్రమైన రాజకీయ నాయకుడు అని ఇక్కడ ఉన్న వాళ్ళు గమనిస్తారనమాట. గమనిస్తారు, ఇంట్లో పెట్టరు అలాంటి వ్యక్తికి. అలాంటి వ్యక్తికి ఇంట్లో వస్తే ఈ ఇల్లు చెడిపోద్దని అంటారు అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు.
అవును
అదేనమాట అలాగ ఉంటది విధానం. అదే నేను చెప్పింది మరేటి కాదు, మీరు చెప్పింది ఓకే. పవన్ కళ్యాణ్ ఏంటంటాడు, ఒక క్షణానికి నేను రష్యా అమ్మాయికి పెళ్లి చేసుకున్నాను, మా అబ్బాయి బాప్టిజం తీసుకున్నాడు, నేను క్రిస్టియన్ అబ్బాయిని అంటాడు. మొన్న ఏమంటాడు, సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? సనాతన ధర్మం పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? పవన్ కళ్యాణ్ బీసీ కులస్తుడు, కాపు కులస్తుడు. కాపు అగ్ర కులస్తుడు ఏం కాదు, దళిత కులస్తులు ఉన్నోడే. కావాలంటే దాంట్లో ప్రూఫ్లు ఉన్నాయి. ఆ అగ్ర కులస్తులు ఎవరు? బ్రాహ్మణులు, రే వీళ్ళు రెడ్లు కూడా కాదు, బ్రాహ్మణులు రాజులు వీళ్ళు వస్తారన్నమాట అగ్ర కులస్తులు.
అవును
ఆ కాపులు సౌదరులు సౌదరులు కూడా అగ్ర కులస్తులకు వస్తారు. దాని తర్వాత రెడ్లు కూడా అగ్ర కులస్తులు కాదు. కాపులు అగ్ర సౌదరులు వీళ్ళు కమ్మలు వీళ్ళందరూ అగ్ర కులస్తులకి ఏం రారు. కానీ చెప్పుకుంటారు అనమాట. అసలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఇంకోలా మీరు అనుకోకండి, ఎస్సీ ఎస్సీలోను కూడా కులగజ్జి ఉంది, ఎస్సీ ఎస్టీలోను కూడా కులగజ్జి ఉంది.
అవును ఖచ్చితంగా.
అలాంటప్పుడు ఏం మార్పు వస్తుంది? మనిషి మనిషికి భావన లేకుండా ఇలాగ కులగజ్జి చూపించినప్పుడు అది ఎలాగ వస్తుంది అని అది నేను ఒక్కోసారి అయితే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి ఇంత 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 అవగాహన తక్కువైన మనసు, ఇంత అజ్ఞాన పరులైన మనుషులు ఉన్నారా ఇంత ఈ ఆధునిక కాలంలో? ఎప్పుడు చిల్లర పంచి చిల్లర పంచాయతీలు పెట్టుకుంటారు, ఎప్పుడు చిల్లర పంచాయతీలే, కులం అది ఆ కులము ఈ కులం అని ఇలాంటి చిల్లర పంచాయతీలకే తెలుగు వాళ్ళు ఎక్కువగా మంచి మేనేజ్మెంట్ చేసినట్లు ఉంది. సోషల్ మీడియా చూస్తే అలాగే అనిపిస్తుంది. ఒకవైపు మనం పక్క పక్క కంట్రీ చైనా, చైనాలు చైనా ఏంటి అమెరికాతో పోటీ పడితే మనమేమి ఇక్కడ చిల్లర పంచాయతీ చేసుకుంటామండి, ఈ కులస్తుడు ఆ కులస్తుడు అనుకోని. ఏ ఏ కులస్తుడు అయితే ఎటు మనుషులకు భావించ భావన అనేది ఉండాలి లేదా?
అవును
అది ఇదనమాట విషయం. కానీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నది రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇప్పుడు పాలించిన పాలకులు అవ్వచ్చు, రాబోయే గవర్నమెంట్ ప్రభుత్వాలు అవ్వచ్చు, ప్రజాస్వామ్య పరంగా ప్రజల కొరకు ప్రజల కొరకు, ప్రజల సమస్యల పట్ల అవగా ప్రజల అవగాహన పొందేలా, ప్రజా ఆ ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో వాళ్ళకి ఉన్న రైట్స్ ఏదనేది అమలు చేయడానికి ఏ ప్రభుత్వమైనా ముందుకు రావాలి. అది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది. అలాంటప్పుడు ఏ వ్యక్తి కూడా ఉన్న వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి కూడా అంగీకరించరు, ఎవరికెవరు అంగీకరించరు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీని ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారనమాట. ఆడ అలాంటోడు, వీడు ఎలాంటోడు, అబ్బో ఆడు ఇది అదే అనుకుని ఆ మాటలు అంటేనే మనకి ఎంత. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, వైసీపీ జగన్మోహన్ అవ్వచ్చు, వాళ్ళ ఇంట్లో చిన్న విమానాల మీద తిరగవచ్చు ఇరవై నాలుగు గంటల్లో. కానీ అడుక్కున్న అడుక్కున్నంటే అంత కించ కించపరిచింది కాదు, మామూలుగా ఆహారం లేదు అడుక్కుని తినే వ్యక్తి కూడా ఉన్న ఆడేటి బోకర్నా ఎదవన్నట్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ అంత మాత్రం అంత అంత దారుణంగా నాశనం చేయడం వల్ల ఎలాంటి మనిషి కూడా విరక్త పుట్టేస్తుంది ఇలాంటి వ్యక్తుల పైన. దానికి కారణం ఏంటి? ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాలు సంరక్షించట్లేదు. సంరక్షించడం కాదు, కూనీ చేస్తున్నారు అనమాట.
అవును.
కూనీ చేస్తున్నారు, భారత రాజ్యాంగానికి అంగీకరించరు, ప్రజా ప్రజల సమక్షల ప్రజల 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 హక్కులు ఏంటో, ప్రజల ప్రజలకు అవసరమైన విషయాలు ఏంటో ఏమి అక్కడ కనిపించట్లేదు. ఇవన్నీ సోషల్ మీడియా చూస్తే ఇది ఏమి, ఇది ఇండియాలోనే ఇండియాలోనైనా లేకపోతే ఎక్కడో అడవిలోనే ఎక్కడో అంటారు కదా మనం, కొందరు అంటుంటారు కదా అక్కడ ఏది లేదు, ప్రజాస్వామ్యం లేదు, ఏమీ లేదు, కొట్టుకొని చంపడం, కొట్టుకొని అదే కొట్టుకొని అదే అటు ఇటు కొట్టుకొని చంపడము, ఇలా జీవించడం అనే కొన్ని ప్రదేశాల గురించి మనం కొందరు మాట్లాడుతుంటాం. అలాంటి ప్రదేశం లాగా అనిపించేస్తుంది ఒకసారి ఇలాగ ఉన్న ఇలా ఉన్న ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ.
అవును.
అదే నేనైతే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, అయ్యో అయ్యో అని అనిపిస్తుంది. అయ్యో అంటే అంత అంత దారుణమైన వ్యవస్థలోన ఉన్నారని. ఎందుకంటే మరేటి కాదు, ఇంత దారుణమైన ప్రభుత్వాలు ఉంటే రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లలే వాళ్ళకి ప్రశ్నించిన వాళ్ళు అవుతారని నా భావన. ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
అంతే, ప్రజలలో చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది తెలుగు రాష్ట్రాల్లో.
అది
అయితే ఆ చైతన్యం పెరగకుండా పాలకులు కూడా సీరియస్ ప్రయత్నం చేస్తున్నారు. మీడియా, సోషల్ మీడియా, గంజాయి, డ్రగ్స్, మందు, ఇవన్నీ చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయి ప్రజల మీద ప్రస్తుతానికి.
ఉమ్ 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 ఉమ్
అయితే ఇది ఎప్పుడు ఇలాగే ఉంటదని చెప్పి మేమైతే ఆశించడం లేదు. యాజ్ ఏ ఆర్ ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్స్ గా ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం వస్తుంది, ప్రజలంతా ఈ పాలకులకి బుద్ధి చెప్తారనేది మాకున్నటువంటి అభిప్రాయం.
ఉమ్ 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 ఉమ్
అయితే అది ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అంటే మేము ఆ విషయానికి సమాధానం చెప్పలేము.
చెప్పలేము చెప్పలేము.
ఎందుకంటే ఆ వాళ్ళ విధానాలు చాలా సీరియస్ గా అమలు చేస్తున్నారు. ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్ ఉమ్
ఆ ఉద్యోగాలు అవకాశాలు లేవు, ఉపాధి లేదు.
ఉమ్ ఉమ్
ఇంకోవైపు ధరలు పెరిగిన ధరలు, చదువుకోవడానికి, ఆరోగ్యానికి అన్నింటికి డబ్బులు ఖర్చు పెట్టాలి.
ఉమ్
ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు మనం మాట్లాడుకున్న కులము, మతము విభజించడం, ఈ సమస్యలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీరియస్ గా ఉన్నాయి.
ఉమ్ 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 ఉమ్
తెలంగాణలో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు కింద కులాల్లో ఆ కింద కింద సమస్యలు ఉన్నాయి, పై కులాల్లో పై సమస్యలు ఉన్నాయి.
ఉమ్
ఏ కులం కూడా ఏకంగా ఒక ఐకమత్యంగా ఉండే పరిస్థితి లేదు. దీనికి కారణం ప్రజలు కాదు, ప్రభుత్వాలే.
ప్రభుత్వాలు
ప్రభుత్వాలు కావాలనే విభజిస్తున్నాయి. ఆ విషయం ప్రజలు తెలుసుకొని గమనించి వాళ్ళ మీద తిరగబడినంత వరకు ఈ సమస్య ఉంటది.
గమనించట్లేదు. అదే అంటే ప్రజల్లోని ఫాల్ట్ ఉంది, ప్రజల్లో ఉన్న ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది లేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజలు ఆ, తిరగబడి దీని సమస్యని ఎదుర్కొంటానే అధిక ఎదుర్కొంటారనే మాకున్నటువంటి నమ్మకం అది.
పరిగణిస్తారు ఎప్పటికైనా, ఎదుర్కొంటారని నా నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే మార్పు రావాలి, రాకపోతే చాలా ఇదైన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు రామ్మోహన్ గారు, ఇప్పుడు మీరు ఎస్ఎఫ్ఐ విద్యార్థి స్టేట్ ప్రెసిడెంట్, ఈ రాబోయే రోజుల్లో ఉన్న విద్యార్థులు విద్యార్థులు ఇప్పుడు కూడా చాలా విషయాలు ఇదవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు.
రైట్ రైట్.
పాఠశాలల్లో కావచ్చు, బా కొన్ని పాఠశాలల్లో నాణ్యమైన ఫుడ్ ఉండదు. ఇప్పుడు ఇది అలాగే పాఠశాల కూడా
అవన్నీ రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి. మేము ఇప్పటికే చాలా యాక్టివిటీస్ చేసాం. నూతన జాతీయ విద్యా విధానం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రాష్ట్రంలో అమలు చేసిన తర్వాత స్కూల్స్ మూసివేత, కాలేజీలు బలహీనపరచడం, ప్రైవేటు మూసివేత.
స్కూల్స్ ఒకసారి స్కూల్స్ మూసివేస్తారు అంటే ప్రభుత్వ పాఠశాలలు మూసేస్తున్నారు. కారణం ఏంటి?
ఆ గత
విద్యార్థులు లేక.
లేదు, నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఒక కిలోమీటర్ లోపు స్కూల్స్ అన్ని మూసేయాలని చెప్పి గతంలో నిర్ణయించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యా విధానాన్ని దేశంలో ఎక్కడ అమలు చేయకుండా ఆంధ్రప్రదేశ్ లో అమలు చేశారు ఫస్ట్ టైం. అలా ఒక కిలోమీటర్ లోపల ఉన్న స్కూల్స్ అన్ని మూసేస్తే ఆరు వేలు పైగా స్కూల్స్ మూతపడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు రేషనలైజేషన్ పేరుతో గతంలో ఒక ఆరు వేల స్కూల్స్ మూసారు. ఈ పదేళ్లలో పన్నెండు వేల స్కూల్స్ మూతపడ్డాయి.
అయ్యో.
ఆ అదే విధంగా ఎయిడెడ్ విద్యా సంస్థలకు సంబంధించి అలాగే ప్రైవేట్ పరం చేస్తామంటే మన ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున పోరాడింది. దాన్ని తిప్పికొట్టగలిగాం. నూట ముప్పై ఆరు కాలేజీలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ కాకుండా కాపాడగలిగాం కూడా.
ఆహా.
అది రా సమస్యలు వస్తున్నాయి, దాన్ని ఎదుర్కొని మేము పనిచేస్తున్నాం. అదే స్థాయిలో నిర్బంధం కూడా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా చాలా తీవ్రంగా పెంచారు. ఆ గ్యాదరింగ్ చేయలేకుండా ఉండడం, కేసులు పెట్టడం, ముందస్తు అరెస్టులు చేయడం, ఇళ్లలోనే నిర్బంధించడం. ఎస్ఎఫ్ఐ నుంచి రిలీవ్ అయిన ఆ పది సంవత్సరాల కిందట ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఆటో డ్రైవర్లు లేదా ఉద్యోగాలు ఏవో ఒకటి వాళ్ళ వృత్తుల్లో ఉంటే వాళ్ళ అనుమతించకుండా ఇంత నిర్బంధమైన స్థితి కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో తీవ్ర తీవ్రంగా పెరిగింది.
అరెస్ట్ చేయడాలు కూడా ఉంటారు. బ్లాక్ చేయడము, జీవించడానికి అనుమతించట్లేదు. అయ్యో.
ఆ కాబట్టి దీన్ని ఎదుర్కొని మేము సీరియస్ గా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో విద్యార్థులంతా మాతో జాయిన్ అవుతారని మేము ఆశిస్తున్నాం. అందుకోసమే మేము పనిచేస్తున్నాం. భవిష్యత్తులో మా స్ట్రగుల్స్ మరింత తీవ్రతరం చేస్తాం.
అయితే మీరు రామ్మోహన్ గారు, మీరు ఇలా మాట్లాడారు, నాకు ఇక్కడ ఒక విషయం ఉంది. కేరళ గవర్నమెంట్ ఉన్నది. కేరళ గవర్నమెంట్ అంటే ఏ గవర్నమెంట్ ఉండొచ్చు ఇక్కడ, ఇప్పుడు అలాగనే లేదు. అయితే ఈ గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుందంటే, ఆ ప్రభుత్వ పాఠశాలలు ఎలాగ పెంచాలి, ప్రభుత్వ పాఠశాలలకి విద్యార్థులు ఎలాగ తీసుకురావాలి, ప్రభుత్వ పాఠశాలలు ఇక్కడ డెవలప్ చేయాలి, ప్రభుత్వ పాఠశాలలు పెంచాలి అనే విధానం అనమాట కేరళ గవర్నమెంట్ తీసుకుంటుంది.
అదే
మరి మీరు అన్ని అన్ని ప్రకారంగా అక్కడ గవర్నమెంట్
కేరళ గవర్నమెంట్ కి ఆంధ్ర గవర్నమెంట్ కి లేదా ఇండియన్ గవర్నమెంట్ కి చాలా తేడా ఉంది.
తేడానా?
కేరళ గవర్నమెంట్ పీపుల్ గవర్నమెంట్. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలంతా చైతన్యయుతంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఎటువంటి ప్రలోభాలకి కులము, మతము, డబ్బు, మందు ఇలాంటి వీటికి గురి కాకుండా ఆ అభివృద్ధికి ఓటేసి ఎన్నుకుంటారు కాబట్టి అభివృద్ధి మార్గంలో ఉంది. విద్య ఉచితంగా అంతమంది విద్యార్థులకు అందిస్తున్నారు. వైద్యము ఇక్కడ మానవ అభివృద్ధి సూచీలో కూడా దేశంలో నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది.
అది ఎందుకంటే నేను చెప్తాను.
అక్కడ పాలకులు ప్రభుత్వ ప్రజలకి అనుకూలంగా లేరు, కార్పొరేట్లకి అనుకూలంగా ఉన్నారు. ప్రజల ఆస్తిని కార్పొరేట్లు కట్టబడి ఉద్దేశంతో ఉన్నారు.
రామ్మోహన్ గారు ఇక్కడ వేరే పాయింట్ ఒక పాయింట్ ఉంది, అదే ఆ పాయింట్ నేను చెప్పబోతుంది, మరేటి కాదు. ఇక్కడ ప్రజలు ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళు, తెలుసుకున్నోళ్ళు అదేనమాట.
అవును,
వారు వారు హక్కులు ఎలాంటివి, వాళ్ళు వాళ్ళ హక్కులు ఎలాగా పరిష్కరించాలి, ఎలాగ మనము అభివృద్ధి చెందాలి అనేది స్వయం డిక్లేర్ చేసుకున్న వారు అనమాట ఇక్కడ ప్రజలు. అలాంటి ప్రజలే మారకూడదా మన తెలుగు ప్రజలని నేను అంటున్నాను. ఆ అది వాళ్ళకి మారాలని ఆ అది ఆ ఎందుకంటే నేననేది మరేటి కాదు, ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ముఖ్యమంత్రి అవ్వచ్చు, మంత్రివర్గంలో మంత్రులు అవ్వచ్చు, ఏ ఏ స్థాయిలో ఉన్న వారికైనా ఇక్కడ అది తప్పు, అక్కడ ఏమైనా ఆ వ్యక్తి తప్పు చేసి ఉంటే, ఆ స్థానంలో ఉన్న వ్యక్తి తప్పు చేసి ఉంటే ఇక్కడ ప్రజలు ప్రజాప్రతినిధులు ప్రశ్నించరు, ప్రజలు ప్రశ్నిస్తారు అనమాట.
మారాలి, మారాలనే మీరు ఆశిస్తున్నారు, నేను ఆశిస్తున్నా, కానీ టైం పడుద్ది. అవును,
ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రజలు అనమాట మూవ్ చేస్తున్నారు ఇక్కడ ప్రభుత్వాలు అదేనమాట.
అదే సమస్య, ఆ సమస్య ఆంధ్రప్రదేశ్ లో ఉంది కాబట్టి అక్కడ మేము మేమైతే దాన్ని పెంపొందించడం కోసం ఫైట్ చేస్తాం,
ఆ ఈ అవగాహన ఆ అదే అంటే మన మన తెలుగు ప్రజలు అవగాహన పొందాలి, ప్రజాస్వామ్యం గురించి అవగాహన పొందాలి.
భవిష్యత్తులో కూడా చేస్తాం.
ఇంకొక విషయము ఏంటంటారు రామ్మోహన్ గారు, ఓటక్కు మాకు ఓటక్కు అడగనాటికి వస్తారు ఇక్కడ డబ్బులతో ఎవరు డబ్బులతో వస్తే ఇక్కడ చాలా డేంజర్, వెంటనే కంప్లైంట్ ఇచ్చేస్తారు అనమాట.
రామ్మోహన్,
నా ఓటుకు డబ్బులు ఇచ్చి కొన్నట్టుకు వచ్చేటట్టుకొని ఫోన్ చేసి వెంటనే ఫోన్ చేసేస్తారు. మనకడ జరగట్లేదు, అందుకనే ఏమో అంటే ఓటక్కు కూడా ఉన్నా వాళ్ళు నిర్ణయించే అవస్థ కూడా అక్కడ లేదు, రూల్స్ లేదన్నట్లు. అంటే నాకు ఓటు ఉంది, ఆ ఓటు నేను ఎవరికి వేయాలనే రైట్స్ కూడా అక్కడ వినియోగించట్లేదని తెలుస్తుంది.
అది ఒకటే కాదు, బోల్డ్ అని సమస్యలు ఉన్నాయి ప్రజలలో మార్పు రావడం కోసం. ఆ మార్పు ఒకటి రెండు రోజుల్లో వచ్చే పరిస్థితి లేదు. ఓటుకి డబ్బు ఇచ్చుకున్నాం, మందు ఇచ్చుకున్నాం, ఇంకోటో ఇంకోటో ఇవన్నీ మార్పు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఈ పాలకుల వల్ల వాళ్ళకి తెలిసినప్పుడు, వాళ్ళు చైతన్యయుతంగా ఈ పాలకుల్ని బాయ్కట్ చేసినప్పుడు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అది అంతవరకు ఈ సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి ఉండదు.
అదే ఇది ఫ్రెండ్స్, అయితే ఈవేళకి ఈ వీడియో ఈ వీడియో ఇష్టమైనట్లు ఉంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు కమెంట్ చేసి ఈ కమెంట్ ఈ కమెంట్ సెక్షన్లో దీని గురించి విమర్శించిన, ప్రశ్నించిన, వ్యతిరేకించిన అది చూసి మీకు రిప్లై ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you.